హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి వాస్తవానికి ఈ నెల ఎంత పెన్షన్ అనేది ఇవ్వనున్నారు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించే అవకాశాలు ఉంది, దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం నుంచి ముఖ్యంగా టాప్ ఐదు ముఖ్యాంశాలు అయితే ఉండడం అయితే జరిగిందనమాట, రావడం జరిగింది. సో ఒక్కొక్కటిగా వివరాలకు వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. ఇందులో వచ్చేసి రైతులకు కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మరోసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద నల్ల కలర్ బటన్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. చిన్న అప్డేట్ అయితే ఉందండి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా స్థానిక సంస్థల ఎలక్షన్లుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా వార్డ్ మెంబర్ కావచ్చు, ఎంపీపీ ఎలక్షన్లకు సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి ఆల్రెడీ జీవో ఇవ్వడం, దాని తర్వాత హైకోర్టులో స్టే అనేది విధించడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా వెళ్ళడంతో స్టే అయితే ఇచ్చారనమాట. ఇప్పుడు అంటే ఆ గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే హైకోర్టు ఒక కండిషన్ మీద ఏం చేశారంటే యాభై శాతం రిజర్వేషన్లు పాత రిజర్వేషన్లు ఏ రకంగా ఉన్నాయో వాటిని మించకుండా మీరు ఎలక్షన్కు వెళ్ళవచ్చు అని చెప్పేసి ఒక అంటే ఆర్డర్ కాపీలు అయితే ఇష్యూ అయితే చేయడం జరిగింది అనమాట. దాని తర్వాత వచ్చేసి ముఖ్యంగా బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించి సుప్రీంకోర్టు తెలంగాణకు అంటే సుప్రీంకోర్టుకు తెలంగాణ సర్కారు బీసీ రిజర్వేషన్ పైన తెలంగాణ సర్కారు కసరత్తు అయితే చేస్తుందన్నమాట. సో హైకోర్టు అనేది స్టే ఇవ్వడంతో ఇక సుప్రీంకోర్టును ఆశ్రయించాలని చెప్పేసి ఇందుకు సంబంధించి కసరత్తు అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందులో వచ్చేసి ప్రభుత్వం జీవో తొమ్మిది జారీ చేసింది. బీసీలకు నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్లు జారీ చేయడం వల్ల ఈ రిజర్వేషన్ల మొత్తం ఎంత అవుతుందంటే అరవై ఏడుకు అయితే చేరాయన్నమాట. ఇక రిజర్వేషన్లు యాభై శాతం దాటవద్దని చెప్పేసి సుప్రీంకోర్టు గతంలో ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇందులో వచ్చేసి ఎస్సీ, ఎస్టీ అదేవిధంగా బీసీలందరూ కలిపి యాభై శాతం అయితే ఉండాలన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతం ఈ ఏదైతే ముఖ్యంగా అరవై ఏడు శాతం రిజర్వేషన్లు చేరాయన్నమాట. సుప్రీంకోర్టు మరి ముందుకు వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టులో స్టే ఇస్తారా, ఇక హైకోర్టు అంటే పాత విధానంలో మీరు ఎలక్షన్కి వెళ్ళాలని చూస్తే ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే పాత విధానంతో ఆ పార్టీ పరంగా ముందుకెళ్తారనేది ప్రశ్నార్థకంగా మారిందనమాట. మొత్తం మీద ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి సుప్రీంకోర్టును ఆశ్రయించినట్లు. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ముఖ్యంగా చాలామంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. ఎప్పుడు మరి ఈ పెన్షన్లు అందించబోతున్నారు, దాంతోపాటు ఎవరెవరికి ఇవ్వనున్నారన్న దానిపైన ఉత్కంఠ అయితే నెలకొందనమాట. ఈ నెల పెన్షన్లు కూడా ఎప్పటి నుంచి ఎప్పుడు అందించబోతున్నారు అనేది వివరాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దామండి. ఇక ముఖ్యంగా తెలంగాణలో మరోసారి బంద్ అనేది ఉండబోతున్నారట. సో మంగళవారం స్కూళ్ళు కాలేజీలు లేనట్టే. ఇక ఈరోజు పన్నెండో తారీఖు అంటే రేపు పదమూడు, ఎల్లుండి మనకు పద్నాలుగు తారీఖు అవుతుంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల అంశం తీవ్రంగా రాజకీయంగా ప్రజా ఆందోళనకు దారితీసింది కాబట్టి సో ఇందుకు సంబంధించి హైకోర్టు అనేది స్టే ఇస్తూ నిరసిస్తూ ముఖ్యంగా పద్నాలుగుల తెలంగాణ బంద్కు బీసీ సంఘాలు అయితే పిలుపు ఇవ్వడం జరిగిందనమాట. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి అదేవిధంగా మహిళలకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. చాలామంది ఎదురు చూస్తున్నట్లుగా అయితే సో ఇందుకు సంబంధించి ఉచిత చీరల పంపిణీ పైన బిగ్ అలర్ట్ అయితే రావడం జరిగిందండి. సో రాష్ట్రంలో దాదాపు అరవై ఐదు లక్షల మంది ఉన్నారనమాట, వారికి అయితే అందించనున్నారు. అందులో వచ్చేసి ఉపాధి అంటే స్వయం సహాయక సంఘాలు మహిళలకు సంబంధించి అందించనున్నారు. ఎప్పుడు అందిస్తారు ఏందన్న దానిపైన కూడా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. నవంబర్ పదిహేను నాటికి ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ అయితే సిద్ధం చేయాలని చెప్పేసి వ్యవసాయ చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఆదేశించారు. ఇందులో వచ్చేసి మహిళలు కూడా ఉంటారు, అదేవిధంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారు కూడా కొంతమంది అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి దాంతోపాటు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఒక చీర ఖరీదు వచ్చేసి మనకు ఎనిమిది వందల రూపాయలు, రెండు చీరలు వచ్చేసి పదహారు వందల రూపాయలు. అంటే ఏక రూపకత అంటే ఒకే డిజైన్ అయితే ఉండబోతున్నట్టు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎన్ని చీరలు అందిస్తారు ఏందనేది కూడా ప్రశ్నార్థకంగా అయితే మారిందనమాట. దీనిపైన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కూడా వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. గుడ్ న్యూస్ అంటే ముఖ్యంగా ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎదురు చూస్తున్నారో అందులో వచ్చే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉంటారు, ఇక మిగతా వారు కూడా అందరూ కూడా ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళ పైన గుడ్ న్యూస్ ఏం చెప్తున్నారు ఏంటనేది కీలక నిర్ణయం అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికల కోడ్ అనేది ఎత్తివేయడం జరిగిందనమాట. దీంతో చాలామంది ఇప్పుడు కొంతమందికి ఆల్రెడీ ఏదైతే ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది, కొంతమందికి ఆల్రెడీ కంప్లీట్ చేసుకుంటున్నారు. అంటే బేస్మెంట్ లెవెల్ అదేవిధంగా స్లాబ్ లెవెల్ కూడా రావడం జరిగింది. కొన్ని గృహ ప్రవేశాలు కూడా సిద్ధంగా కావడం జరిగింది. అయితే కొన్ని చోట్ల ఇంకా ప్రారంభం కాలేదన్నమాట, వారికి మంజూరు పత్రాలు అయితే రాలేదు. సో దీపావళి నుంచి వారి నిర్మాణాలు కూడా ప్రారంభం చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రారంభ పత్రాలు అయితే అందజేస్తున్నారు అనమాట. ఇందుకు సంబంధించి పంపిణీ అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఎక్కడ పంపిణీ చేశారు ఏందనే దాని విషయాన్ని చూసుకున్నట్లయితే కరీంనగర్ నియోజకవర్గంలో మూడు వేల ఇళ్ళు మంజూరు కాగా గత నెల ఇరవై ఏడున స్థానిక సంస్థల నోటిఫికేషన్ ముందు కొంతమందికి మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ అనేది ప్రకటించడంతో కోడ్ అమలు రావడం వల్ల పంపిణీ అనేది నిలిపివేయడం జరిగిందనమాట. గురువారం హైకోర్టు బీసీ రిజర్వేషన్ల అమలుపైన స్టే ఇవ్వడంతో మరోసారి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా పద్నాలుగున గ్రామ పంచాయతీలో కార్యదర్శులు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు లబ్ధిదారుల ప్రొసీడింగ్ కాపీని అయితే అందజేయడం అయితే జరిగిందనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఎంతోమంది ఇళ్ల నిర్మాణాన్ని మరి ఎలక్షన్ కోడ్ ఉంది కదా ప్రారంభించుకోవచ్చా లేదా అసలు వస్తా రాదన్న టెన్షన్ ఉండదు. మొత్తం మీద అయితే వారికి పత్రాలు అయితే అందించడం జరిగింది. ఇక మిగతా వారికి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇందులో వచ్చేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉన్నారనుకోవచ్చు, అదేవిధంగా ఇందిరమ్మ లబ్ధిదారులకు సంబంధించి. సో ఇటీవల కాలంలో ఏం చేశారు ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి డబ్బులు అనేది ఒకరి పేరు మీద కాకుండా మరొకరికి ఇలా ట్రాన్స్ఫర్ కావడం అయితే జరిగిందనమాట. దీనివల్ల ఏమైందంటే ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఎంతైతే ఫండ్ అయితే రావాలో అంతకంటే ఎక్కువ రావడం జరిగింది. దీంతో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇక నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఏఐ అండగా నిలుస్తుందన్నమాట. కొత్త విధానం ఆ ఇండ్ల నిధులు దారి మళ్లకుండా గృహ నిర్మాణ శాఖ జాగ్రత్తలు తీసుకుందనమాట. ఇందులో ఇలా జరిగింది ఏందన్న దానిపైన సాంకేతిక లోపాలను గుర్తించేలా సాఫ్ట్వేర్ను కూడా అప్డేట్ అయితే చేస్తున్నారు ఇప్పుడున్న దానికన్నా. సో లబ్ధిదారుల పేరులో తేడా ఉంటే కనుక ఆర్థిక సాయం ఆ ఖాతాలో జమ కాకుండా నిలిచిపోయేలా మార్పులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో దీనివల్ల వారికి ఎవరికైతే అర్హులు ఉంటారో ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మాత్రం వచ్చే విధంగా అయితే ఇవన్నీ కూడా అప్డేట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక ఇక నుంచి అంటే చెల్లింపు విధానంలో మార్పులు అయితే చేశారు. సో ఇక ఎందుకంటే ప్రస్తుతం ఇందిరమ్మ లబ్ధిదారులకు సంబంధించి ఆర్థిక సాయాన్ని వారి ఆధార్ నెంబర్ ఆధారంగా చెల్లిస్తూ ఉండేవారు. ఇక ఈ ఆధార్ నెంబరు ఏ బ్యాంక్ ఖాతాలోతో కనుక అనుసంధానమై ఉంటే ఆ బ్యాంక్ ఖాతాలోకి ఆటోమేటిక్గా నిధులు అనేవి జమ అవుతాయి. కానీ సో ఇక ఇలా జరగడం వల్ల ఏమైందంటే ప్రభుత్వం సాంకేతిక వ్యవస్థకు సంబంధించి ముఖ్యంగా ఏర్పాటు చేసింది. కానీ బ్యాంక్ ఖాతాలో ఆధార్ నెంబరు అనుసంధానించేటువంటి సమయంలో చాలా బ్యాంకు సిబ్బందులు నిర్లక్ష్యం వహిస్తున్నారనమాట. సో ఒకరి ఖాతాకు మరొకరి ఏదైతే నంబర్ కావచ్చు అనుసంధానించారు. దీంతో లబ్ధిదారులు ఆధార్ బదులు అంటే ఒకరికి బదులుగా మరొకరి సొమ్ము ఖాతాలో ఆ డబ్బులు అనేది క్రెడిట్ కావడం జరిగిందనమాట. దీనివల్ల సో అలా కాకుండా కొత్త విధానం అయితే తీసుకొచ్చారు. సాంకేతిక వ్యవస్థలో మార్పులు అయితే చేశారు. ఇక్కడ నుంచి ఆధార్ నెంబర్ ఆధారంగా చెల్లింపులు జరిగేటువంటి ఏదైతే జరిగే సమయంలో సో ఏం చేస్తారంటే లబ్ధిదారుల పేరును ముఖ్యంగా పరిశీలించి అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, దాని టెక్నాలజీతో అప్డేట్ అయితే చేస్తున్నారు అనమాట. లబ్ధిదారుల జాబితాలో ఏదైతే ఖాతాలో ఉన్న పేరుతోనే ఈ ఫండ్ అనేది అక్షరాలు ఇవన్నీ కూడా సరిపోయిన తర్వాతనే సాఫ్ట్వేర్ను ఫీడ్ చేస్తున్నారు. పేరుతో ఏమాత్రం తేడా ఉన్నా కూడా ఆర్థిక సాయం బ్యాంక్ ఖాతాలు అయితే జమ కాకుండా నిలిచిపోతుంది అనమాట. సో ఇక ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అండి. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి ధన్ అంటే ధన్ ధాన్య కృషి యోజన అంటే ఇక్కడ వచ్చేసి తృణధాన్యాలకు సంబంధించి మిషన్ అనేది ప్రారంభమైతే కావడం జరిగిందండి. కొత్త పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఆహార దిగుమతులకు సంబంధించి అన్నదాతలకు అభయంగా ఉంటుందని చెప్పేసి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ల పైన చూసుకున్నట్లయితే సో ఇప్పుడు ఎలక్షన్ సంబంధించిన కోడ్ అనేది లేదు. సో దీనికి సంబంధించి ప్రతి నెల కూడా మనకు పెన్షన్లు అనేది వెయ్యి కోట్ల వరకు అయితే ఖర్చు చేస్తున్నారు. వాస్తవానికి ఈ నెల పెన్షన్లు ఎంత ఇస్తారన్న దానిపైన అసలు ఇస్తారా ఇవ్వరన్న దానిపైన కూడా ఉత్కంఠ అయితే నెలకొంది. అయితే సో ఎలక్షన్ కోడ్ లేదు కాబట్టి తప్పనిసరిగా పెంపు అంశాలు ప్రతిపాదనగా తీసుకునే ఛాన్స్ ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదిహేను తారీఖున రాష్ట్రంలో క్యాబినెట్ భేటీ అయితే ఉంది కాబట్టి స్థానిక సంస్థల ఎలక్షన్లతో పాటు ఇందులో వచ్చేసి ఆసరా పెన్షన్లు, ఇతర సంక్షేమ పథకాలు రైతులకు సంబంధించి కావచ్చు, ఇతర ఆగిపోయిన పథకాలు, మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల పథకం, అదేవిధంగా ఏదైతే మహిళలకు సంబంధించిన చీరల అంశాల విషయంలో అన్నిటి విషయంలో చర్చకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించిన పెంపు అంశాన్ని పరిశీలించినట్లయితే ఆర్థిక ఖజానా లోపం వల్ల ప్రభుత్వం కాస్త లేట్ అవుతుందని చెబుతున్నారు. మరి ఈ నెలలో అయినా నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తారా, లేదంటే రెండు వేల పదహారు రూపాయలు ఇస్తారా, ఆరు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తారా అనేది ఇక మరొక రెండు రోజుల్లో అయితే తేలనుందనమాట. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.